శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? దేవుడు మనకిచ్చినటువంటి ఈ నూతన దినాన్ని దైవ వాక్కు ద్వారా ప్రభు యొక్క ముఖ దర్శనం చేసుకుని మన అనుదిన జీవితంలో మనం ప్రవేశిద్దాం. ఉదయకాలం ధ్యానం నిమిత్తమై యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మీకే స్తుతి చెల్లిస్తూ, మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని, మీ వాక్కు ద్వారా మా ఆత్మీయ జీవితాలను బలపరుచుకుని, మీ వాక్యపు వెలుగులో ఈ దిన కార్యక్రమం అంతట్లో కూడా నడుచుకున్నట్లు మీరే మాతో మాట్లాడుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, యోహాను భక్తుడు ఈ పత్రిక రాస్తూ క్రైస్తవ జీవితంలో ఒప్పుకోలు అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనదని చదువుబడిన లేఖన భాగంలో తెలియజేస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకొనినప్పుడు మనం రక్షణ పొందుతున్నాం. అయితే ఆ ఒప్పుకోలులో మనం నిలిచి ఉండడం అనేటువంటిది ఎంతో అవసరం. అంతం వరకు నిలిచి ఉన్నవాడే రక్షింపబడుదురు అని ఆ పరిశుద్ధ లేఖన భాగం మనకు బోధిస్తుంటున్నది. అయితే ఈ ఒప్పుకోలును మనం గమనించినట్లయితే రెండు రకాలైన ఒప్పుకోలులు మాత్రం ఈ ఉదయకాలన జ్ఞాపకం చేసుకుందాం. మొదటి ఒప్పుకోలు ఏమిటి అనంటే పాపపు ఒప్పుకోలు. క్రొత్త నిబంధన కాలమందు మరి ఆ ప్రభు పరిశుద్ధ లేఖన భాగం ఏమని మనకు తెలియజేస్తుంటున్నదంటే, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును అని. ప్రియ దేవుని ప్రజలారా, మొట్టమొదటిది పాపపు ఒప్పుకోలు. మన యొక్క జీవితంలో దేవుడు మనలో నిలిచి ఉండాలంటే, మనము దేవునిలో నిలిచి ఉండాలంటే మొట్టమొదటి ఒప్పుకోలు పాపపు ఒప్పుకోలు. మనం మన పాపమును ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు గనక మనను నీతిమంతుడుగా తీరుస్తారు. రెండవ ఒప్పుకోలు ఏమిటి అని అంటే, దేవుని వాక్యంలో యోబు భక్తుడు అంటాడు కదా, భక్తుడైన యోబు ఈ రీతిగా వ్రాస్తాడు, మాట్లాడతాడు, తన సాక్ష్యం చెప్తున్నాడు. నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు ఎరుగుదును అని మరి యోబు భక్తుడు విశ్వాసం ద్వారా ఒప్పుకుంటున్నాడు. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో.
విశ్వాసము ద్వారా ఆయన ఒప్పుకోలు, విశ్వాసపు ఒప్పుకోలు. మన యొక్క జీవితంలో కూడా మొదటిది పాపపు ఒప్పుకోలు అవసరం. రెండవది దేవుడు సజీవుడని మనం విశ్వాసం ద్వారా ఒప్పుకోవాలి. విశ్వాసం ద్వారా ప్రభును ఒప్పుకొనుట ద్వారా మన యొక్క జీవితంలో రెండంతల మేలులు పొందుకుంటాం. యోబు భక్తుడు తన యొక్క జీవితంలో ఆయనకు కలిగినటువంటి శ్రమల అందంతటిలో కూడా ఆయన ఏమాత్రము కూడా భయపడక, జడియక, బెదరక స్థిరమైన విశ్వాసంతో నిలబడ్డాడు. కాబట్టి అంతేకాకుండా విశ్వాసముతో నా దేవుడు సజీవుడు అని ఒప్పుకున్నాడు. అందుకే చివరిగా ఆయన ఎంత నష్టపోయాడో అంతకు రెండంతలుగా దీవించబడ్డాడు. ప్రియ దేవుని ప్రజలారా, పాపపు ఒప్పుకోలు మనల్ని నీతిమంతులుగా తీరుస్తుంది, పరిశుద్ధులుగా తీరుస్తుంది. విశ్వాసపు ఒప్పుకోలు అనేటువంటిది మన యొక్క జీవితంలో కోల్పోయిన ప్రతి ఆశీర్వాదానికి రెండంతల దీవెనలు ప్రభు అనుగ్రహిస్తారు. అట్టి కృపను మనం పొందుకొని మన యొక్క జీవితంలో ప్రభు రాకడ దినాలలో ఉన్నాం. అపవాది మనల్ని శోధిస్తూ ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభువే నిజమైన దేవుడని మనము ఒప్పుకున్నట్లయితే ఆయన మనలో నిలిచి ఉంటాడు. మనము ఆయన యందు నిలిచి ఉంటాం, నీతిమంతులుగా తీర్చబడతాం, రెండంతలుగా ఆశీర్వదించబడతాం. అట్టి కృపను పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు ప్రభు. మరి మేము దేవుని కుమారుడని మిమ్మల్ని ఒప్పుకొని మీ యొక్క సన్నిధి, మీ యొక్క ప్రసన్నత, మీ పరిశుద్ధ సన్నిధి, మీ పరిశుద్ధ ఆత్మ మాలో నిలిచి ఉన్నట్లు, మేము మీలో నిలిచి ఉన్నట్లు మీ ఆత్మ చేత మమ్మల్ని అందరినీ అభిషేకించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.